TFC spiritual ప్రేక్షకులకు స్వాగతం. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. మనకందరికీ కూడా ఈ యొక్క వినాయక చవితి 27వ తేదీ ఆగస్టు 2025 సంవత్సరంలో జరుగుతుంది. వినాయక చవితి ప్రొద్దున చేయాలా సాయంకాలం చేయాలా, ఇది సందిగ్ధత. మీరు ఉదయం చేయండి. ఇక ఈ యొక్క విగ్రహాలు కొంటున్నారు కదా, పందిర్లు వేస్తున్నారు కదా వీధి వీధుల్లో వాడవాడల్లో, వాళ్ళంతా కూడా మనం పొద్దున్నే చేయండి అని చెప్పినా మన మాట వినరు, సాయంకాలం చేస్తారు. ఆ లోకల్ పూజారులు వాళ్ళు వాళ్ళ మాట మాత్రం వింటారు, మన మాట వినరు. వాళ్ళు వెళ్ళి పొద్దున్నే చేసుకుంటారు. పూజగారు ఖాళీ కాబట్టి పొద్దున్న 10ంటికి ఒకటి, 11ంటికి ఒకటి, 12ంటికి ఒకటి. బయట మనం శాస్త్రోక్తంగా చెప్పినా వినరు అనమాట. కాబట్టి ఇటువంటి వినాయక చవితి మనం బాలల పండగ, ఇది అందరి పండగ. చిన్నపిల్లాడు వినాయకుడు కాబట్టి బాలభావనతో మనం ప్రార్థిస్తాం కాబట్టి వెంటనే వరాలు ఇచ్చేస్తాడు. ఇప్పుడు శివుని పూజ చేస్తాం, విష్ణువుని, తర్వాత బ్రహ్మని. వీళ్ళు ముగ్గురు చేయలేనటువంటి పని వినాయకుడు అవలేలగా చేసేస్తాడు ఏదైనా వరం కావాలంటే. అందువల్లనే బ్రహ్మదేవుడు తన సృష్టి సృష్టించేటప్పుడు వినాయకుడు మర్చిపోయాడు. వినాయకుడు మర్చిపోయి మొదలెట్టేశాడు తన పని. అడ్డాలు వచ్చేస్తున్నాయి. ఏంట్రా బాబు అడ్డాలంటే, అబ్బో నాకంటే పవర్ఫుల్ ఫెలో ఒక ఆయన ఉన్నాడు అని అప్పుడు గుర్తించి ఆయన మహాగణాధిపతి అయినటువంటి వినాయకుడికి పూజ చేసి వినాయక చవితి నుంచి ఈ సృష్టి నిర్మాణం మొదలెట్టాడు. ఇది ఒక ఫస్ట్ పాయింట్. రెండవ పాయింట్, పులస్త్య బ్రహ్మ యొక్క మనవడు అంటే సాక్షాత్తు బ్రహ్మదేవుడితో సమానం మన రావణాసురుడు. వీడు మా బ్రహ్మాండంగా శివుడు తపస్సు చేసేసాడు. శివుడి యొక్క ప్రాణాన్ని అడిగేశాడు. ఎవడైనా ప్రాణాన్ని అడుగుతాడు, ఎవడైనా ఆత్మలింగం ఆయన అడుగుతాడు అనమాట. ఆయన అడిగేసరికి శివుడు కూడా ఇటువంటి గొప్ప దేవుడు ఉన్నాడు, ప్రాణం అడిగితే ఇచ్చేవా దేవుడు ఉన్నాడు ఒకడు బోలాశంకరుడు, ఇతను ఇచ్చేసాడు. ఇచ్చేస్తే ఆయన లంకకు పట్టుకుపోతున్నాడు. శ్రీ మహావిష్ణువు ఊరుకోడు కదమ్మా. అందువలన ఏం చేశాడు, వినాయక నీ పూజ చేశాడా చేయలేదా అసలు, నువ్వు అందరికీ విఘ్నాలను పెద్ద బిల్డప్ ఇస్తావు కదా, ఏంటి నిన్ను చేయకుండా చేస్తారే, మేము అందరం చేస్తున్నాం నీకంటే. ఈయన చిన్నపిల్లవాడు కదా, ఎక్కిచ్చేసరికి బాగా ఎక్కిపోయింది. ఎక్కిపోయి ఏం చేశాడండి, ఆహా నన్ను అడగకుండా చేస్తే అమ్మ పట్టుకుపోతున్నావు శివలింగాన్ని, అయితే ఇంక అందరూ నన్ను పూజ చేయడం మానేసి మిగతా వాళ్ళందరూ ఇలాగే చేస్తారని చెప్పి వీడి తెక్క కుదర్చాలని చిన్నపిల్లడి రూపంలో వెళ్ళి ఆ లంకకు పట్టుకెడుతున్నటువంటి ఆ శివలింగాన్ని గోకర్ణంలో పెట్టించేస్తాడు. కాబట్టి ఈ వినాయక చవితి ఎంత బ్రహ్మాండమైనటువంటి పండుగ అంటే సకల సంపదల్ని ఇచ్చే పండుగ, సకల విఘ్నాలని తొలగించేటటువంటి పండుగ. కాబట్టి మనకి ఈ బాంబే ఎందుకు ఈ రోజున అత్యంత బిజినెస్ సీట్ ఆఫ్ ఇండియా అత్యంత రిచ్ అయిపోయింది అంటే వినాయక చవితి గల్లీ గల్లీలో చేయడం వల్ల. వాళ్ళు ఛత్రపతి శివాజీ మహారాజు ఉన్నప్పటి నుంచి మొదలుపెట్టారు కాబట్టి ఏమైపోయింది, రిచ్ అయిపోయింది ఆ నామ వినాయక నామ జపం వల్ల. ఈ రోజున కోట్లకు పడగెత్తేసింది ఇండియాలోనే ముంబై.
అది మనం కాపీ కొట్టేసాం. మనం కూడా డక్కన్ భూమి మీద ఉన్నాం కాబట్టి, హైదరాబాద్ వాళ్ళం కాబట్టి మనం కూడా బాంబే సంస్కృతి నేర్చుకుని మనం కూడా గల్లీ గల్లీలో పెడుతున్నాం. కానీ బాంబేలో చేసే వినాయక చవితికి మనకి తేడా ఉంది. వాళ్ళంతా భక్తి శ్రద్ధలతో చేస్తారు. నిమజ్జనం మందు తాగరు, మనం తాగుతున్నాం. నిమజ్జనంకి వినాయకుడి విగ్రహాలు తెచ్చేటప్పుడు వాళ్ళంతా నిష్టగా ఉంటారు మరాఠీలు. డీజేలు పెట్టరు, మనం డీజేలు పెడుతున్నాం. ఆ తర్వాత మనం వారం వారం 9 రోజులు కూడా మా ఆడవాళ్ళు మగవాళ్ళు అందరూ కూడా చిన్నప్పుడు నేర్చుకున్న డ్యాన్సులకి ఎవడో అవకాశం ఇవ్వట్లేదు, దొరికిందే ఛాన్స్ అని చెప్పేసి విల్లాల్లోనూ అక్కడ ఇక్కడ క్లబ్ హౌసుల్లో వేసేస్తున్నారు. ప్రాక్టీస్ వేసేసి మనకి సరదా, అందరూ చూస్తారని మనం భరించలేక చేస్తున్నాం. మిగతా వాళ్ళంతా అయ్య బాబు ఈ నాట్యం చిన్నపిల్లలు వేస్తే ముచ్చటగా ఉంటుంది, మరి పెద్దవాళ్ళు వేస్తే ఎలా ఉంటుంది? పెద్దవాళ్ళు బర్త్డే లాగా ఉంటుంది అనమాట. చిన్నపిల్లలు బర్త్డే అంటే ఎవరు చేసుకోవాలి? మా బుల్లి బాబులు బుల్లి పాపలు చేసుకోవాలి. అలాగే డ్యాన్సులు కూడా చేసేస్తున్నారు. పోనీ చూస్తే చూద్దాం అనుకుంటే డీజేలు ఎట్టేస్తున్నారు. నో పోలీస్ పర్మిషన్, డీజేలు వాళ్ళు వస్తారు, వాళ్ళు డీజేలు పట్టుకుపోతారు. అలాగే బయట న్యూసెన్స్ కదా, దేవుడి పాటలు పెడుతున్నారా? దేవుడి పాటలు పెట్టట్లే, సినిమా పాటలు, ప్రముఖ మ్యూజిక్ డైరెక్టర్ అయినటువంటి ఆదిత్యరామ్ గారి పాటలు, కొత్త కళల ప్రపంచం పాటలు పెట్టి ఇలాగ గడుపుతున్నారు. కాబట్టి ఈ రకంగా మనం పోనీ లాస్ట్లో ఏం చేస్తున్నారండి? నిమజ్జనం చేసేటప్పుడు మూసీ నదిలో వేసేస్తున్నాం, మనకు గతి లేదు. గవర్నమెంట్ ఏం చెప్తుంది చక్కగా, Telangana pollution board, AP pollution board, చిన్న విగ్రహాలు పెట్టుకోండి, మట్టితో చేసిన విగ్రహాలు పెట్టుకోండి. చేసుకున్న తర్వాత 9 రోజులు పూజ అయిన తర్వాత బకెట్ నీళ్ళు కుండ పెట్టుకోండి, అందులో వేసేయండి, ఆ నిమజ్జనం నీళ్ళు వేసేయండి, ఆ విగ్రహం కరిగిపోద్ది, మామూలు మట్టి అయిపోద్ది, అందులో తులసి మొక్క, మామూలు మొక్క, గులాబీ మొక్క పెట్టుకోండి అన్నారు. మనం వినం కదా, పోటీ. వాడు పక్కింటోడు ఒక అడుగు తెస్తే పక్కన యువతలోడు 2 అడుగులు, యువతలోడు 3 అడుగులు, ఆ విధంగా ఈ వీధోడు 4 అడుగుల విగ్రహం అంటే ఖైరతాబాదోడు మొత్తం మీద అందరికంటే పెద్దది 70 అడుగులు. ఇంకా ఖైరతాబాద్ కంటే పెద్దది పెడితే మాత్రం తోలు తీసేస్తారు, గవర్నమెంట్ ఒప్పుకోదు. ఎందుకని దాన్ని తీసుకెళ్ళడానికే బోల్డంత తతంగం, పోలీస్ పర్మిషన్లు ఇవి అయ్యి. ఖైరతాబాద్ విగ్రహం అయిన తర్వాత మాత్రమే మిగతా వాళ్ళు వెళ్ళాలి. ముందు ఒకటో రోజు మూడో రోజు పర్లేదు, కొంచెం పెద్ద విగ్రహాలు ఖైరతాబాద్ మన వినాయకుడికి కదిలిన తర్వాత. ఇన్ని రూల్స్ ఉన్నాయమ్మా. వినాయక చవితి అంటే అంత ఈజీ కాదు. మరి మీ ఇష్టం వచ్చినట్టు మీరు తాగేస్తారేటి? ఏదో వినాయకుడిని ఏమైనా మోసేస్తున్నారా బరువు మీద? ఇప్పుడు నిమజ్జనం చేస్తున్నారండి. నిమజ్జనం చేసేటప్పుడు మీకేంటి కష్టం ఏంటి అసలు? ఎప్పుడు తాగుతారు మందులు? కూలి పనులు చేసుకుని అలసిపోయి రాత్రి ఒక పెగ్గేసుకొని పడుకుందాం అనేవాళ్ళు పడుకుంటారు. మీరు ఏం కష్టపడ్డారని వినాయక చవితి రోజున వినాయకుడిని మీరు లాగుతున్నారా భుజాల మీద? ఆ లారీని లాగుతున్నారా? ఎందుకు ఆ బిల్డప్లో? మరి ఇలా చేస్తే ఏమవుద్ది? వినాయకుడు తోలు తీసేస్తాడు. కామాఖ్య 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 అని బోల్డంతమంది బిల్డప్లు ఇచ్చారు, వాళ్ళందరి పరువులు పోయినాయి, గెడ్లని గెంటేశారు.
అలా వినాయకుడు మిమ్మల్ని గెంటేసుకోకుండా చూసుకోండి ఆయన, బిల్డప్ ఇవ్వకూడదు, మంచి భక్తితో చేయండి వినాయక చవితి చక్కగా. అసలు ఎలా అయిపోతారు తెలుసా వినాయక చవితి నిష్టగా చేస్తే? అసలు ఫస్ట్ రోజు నుంచి లాస్ట్ రోజు వరకు కుబేర్లు అయిపోతారు. అక్కడ చిన్న చిన్న పిల్లలు ఎక్కువ మంది చేస్తారు కాబట్టి అల్లరి చిల్లరగా వేగా బాండ్స్గా ఉండేటటువంటి ఆ పిల్లలంతా పెద్ద పెద్ద ఐఏఎస్ ఆఫీసర్స్ అయిపోయారు. గల్లీ గల్లీకి వెళ్ళి చూసుకోండి కావాల్స్తే, అందరూ పోస్ట్ గ్రాడ్యుయేట్స్ అయిపోయారు. వినాయకుల వారి యొక్క కృపా కటాక్షం అలా ఉంటుంది. అప్పుల బాధతో బాధపడుతూ నేను రోజు మ్యూజిక్ ప్రాక్టీస్ చేస్తాను మా అని చెప్పి మా ఎవరిస్తారు మ్యూజిక్ ప్రాక్టీస్ చేస్తే? ఇప్పుడు ఈ మధ్యన యూట్యూబ్లో ఒక యాడ్ వస్తుంది చూడండి, నేను ఎంఏ వైలిన్ చేశాను, సంగీతం చేశాను, నాకు వార్ధక్యంలో రావట్లేదని బాధపడుతుంది ఆవిడ. ఎవరిస్తారు? మనకు మనమే చేసుకోవాలి. అటువంటి వాళ్ళందరికీ కూడా లిఫ్ట్ మన వినాయకుడు, ఫ్లూట్ పట్టుకున్న వినాయకుడు ఇస్తున్నాడు. ఓకే, బాగుంది. వినాయక చవితిలో కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. జాగ్రత్తలు అనగానే తెల్ల చీర కట్టాలా మళ్ళీ ఎర్ర చీర కట్టాలా కాదు. ముందు ఫస్ట్ పుష్ప వినాయకుడు, అల్లు అర్జున్ బొమ్మ పెడుతున్నారు, ఏమన్నా ఉందా అసలు అర్థం? తర్వాత ఈ యొక్క బాహుబలి వినాయకుడు, ఇలాంటివి మానేయండి నాయన. మానేసి చక్కగా మన సాంప్రదాయబద్ధంగా మన శాస్త్రంలో చెప్తున్న వినాయకుడిని చేసుకోండి. ఇక పూజా విధానం ఎలా చేయాలి? ముందు రోజే వెళ్ళిపోయి పత్రి కోసేయండి, అన్ని ఆకులు కోసేయచ్చు. 21 పత్రాలు, మారేడు, నేరేడు, ఉత్తరేణి, మామిడాకు ఇలాంటివన్నీ కూడా కోసుకోవాలి. కోసుకొని ఉమ్మెత్తకాయలు ఇవన్నీ తెచ్చుకొని చక్కగా పాళీ అని ఉంటుంది. ఆ ముందు రోజే పాళీ కట్టేసి దానికి మొక్కజొన్న పొత్తులు, ఉమ్మెత్తకాయలు, బత్తాకాయలు ఇలాంటివన్నీ వెలక్కాయలు ఎలాడుతుంటే అబ్బా అసలు ఏ పండగలో కూడా ప్రకృతి పూజితి అద్రిపోతుంది, ఆశ్చర్యం. దాని కింద శుభ్రంగా ఒక పీట పెట్టండి. మాకు కుర్చీలో సీట్ ఇచ్చినట్టు, పీట అంటే ఏదో అనుకోకండి, పూజ అంటే ఏదో అనుకోవద్దు. కుర్చీ వేసాం, అలాగే ఆయనకు ఒక పీట వేస్తాం, దాని మీద తెల్ల పంచె పెడతాం, దాని మీద బియ్యం వేస్తాం, కలశం పెడతాం. కలశానికి దారం కట్టండి, ఒక పసుపు కొమ్ము కట్టండి. లోపల ఏం చేయాలో కొద్దిగా పసుపు కుంకుమ నీళ్లు కానీ లేదా సగం బియ్యం కానీ వేసి, మామిడాకులు వేసి, ఎర్ర జాకెట్ కానీ పచ్చ జాకెట్ కానీ వేసి చక్కగా వినాయకుడి కలశం పెట్టండి. వినాయకుడి కలశం పెట్టిన తర్వాత ముఖ్యంగా మీరు మర్చిపోకుండా చేయాల్సింది ఏమిటంటే, ఈ వినాయకుడికి డైరెక్ట్ పూజ చేసేయకూడదు. ఒక పసుపు వినాయకుడిని తయారు చేయండి. తమలపాకు తీసుకొని పసుపు వినాయకుడిని గౌరీమాతని తయారు చేసి దాని ముందు పెట్టండి. ముందు పెట్టి మహాగణాధిపతి కాబట్టి ఏ దేవుడికి విష్ణుమూర్తి పూజ చేస్తున్నావు అనుకో, డైరెక్ట్ విష్ణుమూర్తి చేస్తే తంతాడు ఆయన. ఎవరు తంతాడు? విష్ణుమూర్తి అనడు, ముందు వినాయకుడు తంతాడు మనల్ని. శివుడికి పూజ చేస్తున్నావు అనుకో, ముందుకు ఎవరు పూజ చేయాలా? వినాయకుడికి చేయాలా, శివుడికి చేయకూడదు. నువ్వు are you assistant లేకుండా నువ్వు అటెండర్ లేనిదే నువ్వు ఆఫీస్లో ఆఫీసర్ని ఎలా కలుస్తావు? వినాయకుడు ఇక్కడ అసిస్టెంట్ కాదు, ఇక్కడ విష్ణుమూర్తికే బాసు, శివుడికే బాసు, గణాలకు వాళ్ళందరికీ లేన ఏమండి విష్ణుమూర్తికే బాసు అంటున్నారు. విష్ణుమూర్తి పెద్ద దేవుడు కదండి, మాకు తెలియదు మరి, ఆయన మేనమామ.
వాళ్ళు ఇచ్చుకున్నారనమాట. మీటింగ్ పెట్టుకుని తండ్రి మేనమామలు వాళ్ళు వాళ్ళే పనిచేసుకున్నారు పోస్టులన్నీ. నీకు నాకు ఎవరిని ఇచ్చారా చెప్పు? కుమారస్వామికి ఏమో సైన్యాధ్యక్షుడు ఇచ్చేశారు, వినాయకుడికేమో వాళ్ళ మేనల్లుడికేమో విఘ్నాలకు అధిపతి ఇచ్చేశారు, మనకేమో మోక్షం తెచ్చుకోండి, మోక్షం తెచ్చుకోండి, మోక్షం తెచ్చుకోండి అంటారు. ఆ మోక్షానికి డెఫినేషన్ చెప్పంటారా అంటే సనాతన ధర్మం, సనాతన ధర్మం, హిందూ ధర్మం అంటారు. ఇవన్నీ అర్థం చేసుకోవాలమ్మా. కాబట్టి ఈ వినాయక చవితి రోజున చక్కగా మీరు వినాయకుల వారికి చేసిన తర్వాత చేసే పూజ మీకు తప్పకుండా ఫలిస్తుంది. కాబట్టి ఆ రోజున ఏం నైవేద్యాలు పెట్టాలి? నైవేద్యాలు అంటే చాలా ఇష్టం కదా. కుడుములు, బెల్లం తేనెకలు, పాయసాన్నం, పులిహార, ఇవన్నీ పెట్టండి. పెట్టిన తర్వాత ఎక్కువ వంటల మీద పెట్టేసి దృష్టి అలసిపోయి వచ్చి వినాయకుడి దగ్గరకు వచ్చి ఇలాగ మంత్రాలు చదవకుండా పడుకుంటే తొండం పెట్టి ఒకటి కొడతాడు. కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. నెక్స్ట్ ఇంకోటి ఏమిటంటే మీకు చక్కగా పత్రి పూజ చేయండి. వినాయక వ్రతకల్పం ఉంటుంది. పంతులు గారికి ఏమో రండిరా బాబు పూజ చేయండి అంటే పంతులు గారు ఏం చేస్తాడు, మరి ఆయనకి ఆ రోజే బిజినెస్. నేను పంతులనే కాబట్టి నాకు తెలుసు కాబట్టి మేమేం చేస్తాం, నేనైతే వినాయక చవితి కథ చదువుతాను అనుకోండి, మిగతా వాళ్ళు పాపం వెంటనే వెళ్ళిపోవాలి కాబట్టి కథ చదవకుండా పంతులు వెళ్ళిపోతారు. మీరు ఎక్కువ దక్షిణ ఇవ్వండి, ఉంటారా, చదువుతారు. ఖచ్చితంగా శుక్లపక్ష భాద్రపద మాసం చవితి రోజున ఎవరైతే వినాయక చవితి చదివి కథ చదువుకొని తోరాలు కట్టుకొని పూజంతా అయిన తర్వాత మీరు ఈ యొక్క అక్షతలను తలపైన వేసుకోకుండా బయటికి వెళ్తారో మీరు మీ మీద అపనిందలు గ్యారంటీ. ఎవరింటికన్నా వెళ్తే వాళ్ళ ఇంట్లో బంగారం పోయిందనుకో అంతే, మీ మీద వచ్చేది. ఆ తర్వాత ఎదురింటి వాళ్ళ ఇంట్లో ఎవరన్నా భార్య వెళ్ళిపోయిందనుకో లవర్తో, మీ మీద పడిపోద్ది ఆ కేసు. ఇలాంటివి కూడా జరిగినాయి, అందరూ సిగ్గుపడాల్సింది లేదు. డౌట్లెస్గా మీ మీద పడిపోద్ది, అపనిందలు పడిపోతాయి. శ్రీకృష్ణుడి మీదే పడిపోయింది, సత్రాజిత్ మహారాజు మీద. అందువలన శ్రీకృష్ణుడు అంటే దేవుడు, ఆయన పోగొట్టుకున్నాడు. మామూలు మనుషులు మనం ఎక్కడ పోగొట్టుకుంటాం? కాబట్టి వినాయక చవితి కంపల్సరీ చదవండి, వ్రతకథ చదవండి, అక్షతలు వేసుకోండి, పార్వతీదేవి కోపానికి గురికాకండి. అసలే పార్వతీదేవి బంగారు కొడుకు ఆయన వినాయకుడు ఉన్నారా? ఆమెను తిట్టినా ఏమనుకోదు, వాళ్ళ అబ్బాయినంటే తోలు తీసేస్తుంది మళ్ళీ. మామూలుగా మొగుడని కూడా చూడలేదు, శివుడిని లేపేస్తానని చెప్పేసి మొత్తం ఈడే ఉంటారా బాబు, నా పెళ్ళమే కదా, నా మాట వింటది కదా అనుకున్నాడు శివుడు. భద్రకాళి అయిపోయి వచ్చి వేసేస్తుంటే ఒక్కొక్క దేవతలకు మొత్తం హడిలిపోతారు వీళ్ళంతా. కాబట్టి ఆ సకల రక్షకుడైనటువంటి ఆ వినాయకుడిని ప్రసన్నం చేసుకోవడం చాలా ఈజీ. ఒక కుడుం పెడితే ఇదైపోద్ది. ఇంకో పూజ కూడా ఉంటుంది చక్కగా, ఉచ్చిష్ట గణపతి వినాయక చవితి ఆ రోజు ఉచ్చిష్ట గణపతి చేయండి. ఏంటంటే ఆ పూజ చేయడం, లడ్డు నోట్లో వేసుకుని తినడం, కొన్ని మంత్రాలు చదవడం, లడ్డు నోట్లో వేసుకోవడం, దీన్ని ఉచ్చిష్ట గణపతి సాధన అంటారు. వినాయకుడు చాలా రకాలు ఉన్నారు, 21 రకాలు. బాలగణపతి, ఉచ్చిష్ట గణపతి, సంతాన గణపతి, లక్ష్మీ గణపతి, రకరకాల గణపతులు. ఏ గణపతికైనా చేసుకోవచ్చు. బ్రహ్మాండంగా స్వామివారి అనుగ్రహం వస్తుంది. ఆల్ the best మీ అందరికీ వినాయక శుభాకాంక్షలు. శుభమస్తు.